Hi, hello, welcome to 99 TV NEWS. మీ గల్లీలో వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉందా? అయితే జిహెచ్ఎంసీ నుంచి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేటివ్ వీడియో మీ కొరకే. ఇటీవల కాలంలో సికింద్రాబాద్లో జవహర్ నగర్లో వికలాంగుల కాలనీలో ఇంటి బయట ఆడుకుంటున్న 2 ఏళ్ల బాలుడు విహాన్పై వీధి కుక్కలు ఘోరంగా దాడి చేశాయి. బాలుడి శరీరంపై తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాలుడు మృతి చెందాడు. బాలుడి శరీరంపై ఇన్ఫెక్షన్ కావడంతో మృతి చెందినట్టు డాక్టర్లు తెలిపారు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా వీధి కుక్కల దాడిలో అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు, చాలామంది చనిపోయారు. అయితే తెలంగాణ ప్రభుత్వం వీధి కుక్కల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే, ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా వీధి కుక్కల దాడిలో అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు, కొందరు చనిపోయారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం వీధి కుక్కల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో వీధి కుక్కల బెడద నివారించేందుకు జిహెచ్ఎంసీ ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించింది. మీ వీధిలో కుక్కల బెడద ఎక్కువగా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్లు రెండు ఇచ్చారు. 040 2111111 మరియు 040 23225397కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని జిహెచ్ఎంసీ వాళ్ళు ట్వీట్ చేశారు. డాగ్ క్యాచింగ్ టీంలు నేరుగా వచ్చి వీధి కుక్కలను సంరక్షణ కేంద్రాలకు తరలించి స్టెరిలైజేషన్ చేస్తారని పేర్కొంది. సో దయచేసి ప్రజలారా, మీ గల్లీలో వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉంటే కింద రెండు నంబర్లకు దయచేసి ఫోన్ చేయండి, కంప్లైంట్ ఇవ్వండి. డాగ్ క్యాచింగ్ టీం వాళ్ళు వస్తారు, తీసుకెళ్తారు. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends, thank you everybody.